హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను. ఎవరికి తెలియదు లైవ్ పెడుతున్నట్టు, బట్ ఎవరైనా ఉంటే రండి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నా వీడియోస్ చూస్తున్నారు అందరూ, చాలా చాలా thanks అండి అందరికీ. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. లైవ్ పెట్టడమే మానేశానండి, కొన్ని కొన్ని కారణాల వలన లైవ్ పెట్టడం మానేశాను. ఎవరొచ్చారు? Hi, hello, welcome to my live అండి. ఈ మధ్యన అసలు లైవ్ అంటే చిరాకు వస్తుందండి. ఎందుకంటే వస్తారు, హాయ్ అని కూడా చెప్పట్లేదు. కానీ ఎవరో బయట వాళ్ళు వస్తారేమో, మన యూట్యూబ్ వాళ్ళు వస్తే హాయ్ అని చెప్పొచ్చు, బయట వాళ్ళు వస్తే మాట్లాడొద్దులేండి. మన యూట్యూబ్ వాళ్ళు వస్తే మాత్రం హాయ్ చెప్పండి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? చాలా రోజులకి లైవ్ స్టార్ట్ చేశారు. అవును తరుణ్, చాలా రోజులకి, చాలా రోజులు కాదు, 1 ఇయర్ అయిపోయిందేమో. ఎందుకో ఈరోజు పెడదామనిపించి పెట్టా అంతే. బాగున్నావా తరుణ్? ఎలా ఉన్నావు? బాగున్నావా నాన్న?
మీ స్టడీ కంప్లీట్ అయిపోయిందా? నేను పర్వాలేదు. ఈ మధ్యన కొంచెం హెల్త్ బాగాలేదు, మనసు బాగాలేదు, చాలా చాలా జరుగుతున్నాయి. సో మనసేం బాగాలేదు. అందుకే కాస్తంత ఎవరితోనైనా మాట్లాడితే మన యూట్యూబర్స్తో కొంచెం లైట్గా ఉంటుందని. అవ్వలేదు ఇంకా? ఓకే, డిగ్రీనా ఇప్పుడు? తిన్నావా నాన్న? ఏదో ఒక్క 10 మినిట్స్ పెట్టి ఆపేద్దాం. ఏంటో యూట్యూబ్లో గంటలు గంటలు చేస్తే కానీ అవ్వదు, కానీ అంత టైం చేయలేను నేను. ఎవరైనా మన యూట్యూబర్స్ వస్తే మాట్లాడదాం కదా అని చెప్పి పెట్టా. నేను కూడా చేసేసాను నాన్న. ఇప్పుడే ఇలా లంచ్ చేసేసి ఇంకా కాసేపు లైవ్ పెడదామని ఎందుకో అనిపించింది, సో లైవ్ పెట్టేశాను అంతే. ఇంకా ఏంటి నాన్న చెప్పు, ఇంకేమున్నాయి సంగతులు? మన యూట్యూబర్స్ అందరూ బాగున్నారా? ఏం కర్రీ ఈరోజు? నథింగ్ అమ్మా. మన యూట్యూబర్స్ని చాలా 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 మందిని మిస్ అవుతున్నాం అసలు లైవ్ పెట్టకపోవడం. చాలామంది వచ్చి చాలా మంచిగా సపోర్ట్ చేసేవారు అసలు. బయట వాళ్ళు ఏంటంటే ఎప్పుడు లైవ్ పెడదామా, ఎప్పుడు లైవ్ పెడతామా, వచ్చి మాట్లాడతామా అని చూస్తూ ఉంటారు. కానీ నాకు బయట వాళ్ళతో మాట్లాడాలంటే ఇష్టం ఉండదు. మన యూట్యూబర్స్ అయితేనే మనకి, ఎందుకంటే మనం మాట్లాడుకున్న దానికి ఏవో వీడియోస్ గురించి దాని గురించి మాట్లాడుకుంటాం కాబట్టి బాగుంటుంది అని. గుత్తి వంకాయ, ములక్కాడ, టమాటా, అబ్బా సూపర్. మీరు? మాది ఈరోజు సొరకాయ పప్పు చేసా, ఇంకా బఠానీ, వంకాయ, సారికంద కర్రీ. సారికంద అంటే తెలుసా? కంద ఉంటుంది కదా, కర్రీ చేసా. టమాటో పచ్చడి అంతే.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? లైక్ ఇవ్వండి. తరుణ్ లైక్ ఇచ్చాడు, లైక్ ఇవ్వండి. ఇంకెవరో ఉన్నారు, లైక్ ఇచ్చేయండి. అవునమ్మా, సొరకాయ పప్పు వెస్ట్ గోదావరి సైడ్ బాగా తింటారు. నేను ఒకసారి టేస్ట్ చేశాను, కానీ మా సైడ్ అలా చీర. సొరకాయ పప్పు బాగుంటుంది, మా ఒరిస్సాలో ఎక్కువ చేస్తాం మేము. అవునా, ఓకే ఓకే. 4 మెంబర్స్ వచ్చారు తరుణ్, కానీ ఎవరు హాయ్ పెట్టట్లే. హాయ్ ఆల్ ఫ్రెండ్స్, నలుగురు వచ్చారు వెళ్ళిపోయారు. అంటే నేను ఎప్పుడో పెడుతున్నాను కదా లైవ్, అందుకని పాపం ఇంగ్లీష్ వాళ్ళు వస్తారు అనుకుంటా. ఇండోనేషియా వాళ్ళు ఎక్కువ ఫ్రెండ్స్ ఉండేవారు అప్పుడు, బాగా సపోర్ట్ చేసేవారు. హాయ్ హాయ్ ఇండోనేషియా ఫ్రెండ్స్, ఎవరో మరి ఉన్నారు, వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు నేను లైవ్ చేయట్లేదు కదా, ఎవరు రావట్లే. ఎక్కువసేపు లైవ్ చేస్తే ఎవరైనా వస్తారు, కానీ అంత టైము గంట సేపు లైవ్ చేయాలంటే అబ్బా చేయలేం బాబోయ్. ఒక 10 నిమిషాల కన్నా ఎక్కువ చేయలేను నేను. ఇంకా ఏంటి తరుణ్?